రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
శ్రీ రమారమణ గోవిందో హర్, శ్రీ భద్రాచలవాస గోవిందో హర్, శ్రీ ఆంబ్రేశ్వర గోవిందో హర్, శ్రీ ఇందిరారమణ గోవిందో హర్. జై శ్రీకృష్ణ పరమాత్మకి జై, జై ప్రహ్లాద గోవిందో హర్.
రామ నీ నామం ఎంతెంతో మధురం, దయజేయ రావేమయ్యా ఓ రామ, దయజేయ రావేమయ్యా ఓ రామ నీ నామం ఎంతెంతో మధురం, దయజేయ రావేమయ్యా ఓ రామ, దయజేయ రావేమయ్యా. జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
రఘువంశోత్తమ రామ.
రఘువంశోత్తమ రామ.
ఓ రామ నీ నామం ఎంతెంతో మధురం, దయజేయ రావేమయ్యా ఓ రామ, దయజేయ రావేమయ్యా. పాదధూళి సోకిన అహల్య ధన్యము, పాదధూళి సోకిన అహల్య ధన్యము, పండు తినిపించిన శబరి జన్మ ధన్యము,
పండు తినిపించిన
శబరి జన్మ ధన్యము. హనుమంతో నిలువెల్లా నీవేనురా.
వందే రఘురామ. అయోధ్య రాముడవై అందాల దేవుడవై దశరథ రాముడవై అందారా బంధువై వందనాలు గై కొనుమ సుందర రఘురామ. ఎందరినో బ్రోసిన వందే శ్రీరామ, వందే శ్రీరామ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కిసి కిందకు రామ రఘురామ దయసేయవయ్య కిష్కింధకు. జయ జయ రామ జానకి రామ.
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 జగముల
ఓం శ్రీ విఘ్నేశ మహాగురవే నమః.
ఖమ్మం పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామస్వామి వారి యొక్క పాద సన్నిధిలో విశేషించి ధనుర్మాసోత్సవంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి పర్వదినంగా స్వామివారికి ఉదయాన్నే విశేషించి పంచామృతాభిషేకము, ఆ తర్వాత భక్తజనుల చేత విశేష అలంకారములు ఇవన్నీ జరపబడుతూ ఉన్నాయి. చక్కగా భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించి ఖమ్మం పట్టణంలో కొలువైనటువంటి స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. ఉత్తర ద్వార దర్శనం చెప్పింది. ఈరోజు స్వామివారికి విశేషించి ఉత్తర 5 గంటల నుండి కూడా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
శ్రీ రమారమణ గోవిందో హర్, శ్రీ భద్రాచలవాస గోవిందో హర్, శ్రీ ఆంబ్రేశ్వర గోవిందో హర్, శ్రీ ఇందిరారమణ గోవిందో హర్. జై శ్రీకృష్ణ పరమాత్మకి జై, జై ప్రహ్లాద గోవిందో హర్.
రామ నీ నామం ఎంతెంతో మధురం, దయజేయ రావేమయ్యా ఓ రామ, దయజేయ రావేమయ్యా ఓ రామ నీ నామం ఎంతెంతో మధురం, దయజేయ రావేమయ్యా ఓ రామ, దయజేయ రావేమయ్యా. జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ.
రఘువంశోత్తమ రామ,
రఘువంశోత్తమ రామ.
ఓ రామ నీ నామం ఎంతెంతో మధురం, దయజేయ రావేమయ్యా ఓ రామ, దయజేయ రావేమయ్యా. పాదధూళి సోకిన అహల్య ధన్యమో, పాదధూళి సోకిన అహల్య ధన్యమో, పండు తినిపించిన శబరి జన్మ ధన్యమో,
పండు తినిపించిన
శబరి జన్మ ధన్యమో. హనుమంతో నిలువెల్లా నీవేనురా, హనుమంతో నిలువె.